కొత్త ఆలోచనతో, సరికొత్త దృష్టితో తనకంటూ ఒక ప్రత్యేకమైన స్టైల్ని ఏర్పరచుకొని న్యూ డైరెక్టర్గా ఒక తన శైలిలో ఒక సినిమా నిర్మించాలనే ఉద్దేశంతో తన సినిమా కథని నూతన డైరెక్టర్గా సినీ రంగ ప్రవేశం చేస్తూ నటీనటులకు, సినీ కళాకారులకు, సినీ నిర్మాతలకు కథ చెప్పే టైంలో ఆ న్యూ డైరెక్టర్ ఫెయిల్ అవ్వడానికి కారణాలు ఏంటి, ఎందుకు ఫెయిల్ అవుతుంటారు? ప్రతి విషయంలోనూ మంచి టాలెంటు, అవగాహన, సినిమా తీయగల సత్తా, తనకంటూ ఒక స్పెషల్ ఎక్స్ప్రెషన్ ఉన్నటువంటి every director, every new director తను అనుకున్న సినిమాలో, తను రూపొందించాలనుకున్న సినిమా ద్వారా తను ఏమి ఎక్స్ప్రెస్ చేయాలనుకున్నాడో ఆ సినిమాను రూపొందించే క్రమంలో నటీనటులకు, సినీ నిర్మాతకు, ఇతర సినిమా కళాకారులకు, లిరిక్ రైటర్ కానివ్వండి, మ్యూజిక్ డైరెక్టర్ కానివ్వండి, ఇలాంటి వాళ్ళకి చెప్పే ప్రయత్నం చేస్తుంటారు. చేసే టైంలో న్యూ డైరెక్టర్గా వాళ్ళ దగ్గర ఫెయిల్ అవుతుంటాడు. ఎందుకు అంటే ఫస్ట్ రీజన్, మెయిన్ రీజన్ ఏంటి అంటే ఆ న్యూ సినీ డైరెక్టర్ యొక్క సినిమా స్టైల్ వాళ్ళకు తెలియకపోవడం, ఆ డైరెక్టర్ యొక్క సినిమా స్కోప్ ఏంటో వాళ్ళకు తెలియకపోవడం, ఆ డైరెక్టర్ యొక్క సినిమా ఎక్స్ప్రెషన్ ఎలా ఉంటుందో తెలియకపోవడం. ఎందుకు అంటే అప్పుడే న్యూ డైరెక్టర్గా ఎంటర్ అయినటువంటి ఆ డైరెక్టర్కి సంబంధించినటువంటి సినిమాలు ఇదివరకు ఏవి ఉండవు కాబట్టి ఆ సినిమాలు లేకపోవడం వల్ల ఆ డైరెక్టర్ యొక్క స్టైల్, ఎక్స్ప్రెషన్, ఆ డైరెక్టర్ యొక్క పర్ఫెక్టివ్ స్టైల్ ఏది పరిచయం లేకపోవడం వల్ల ఆ డైరెక్టర్ చెప్పేటువంటి కథ వాళ్ళని రీచ్ కా కాలేకపోవడం ఒక కారణం, ఫస్ట్ థింగ్. రెండో రీజన్ ఏంటంటే ఆ డైరెక్టర్ కథ చెప్పడానికి వస్తున్నాడని ముందే తెలిసిన ఆ నటీనటులు కానివ్వండి, సినీ నిర్మాత కానివ్వండి, ఇతర సినీ కళాకారులు కానివ్వండి, ఆ మనిషి చెప్పేటువంటి కళ కథ గురించి వీళ్ళే ముందే కొన్ని ఎక్స్పెక్టేషన్స్ అనేటివి చేసుకొని ఉండడం కూడా ఒక కారణం అవుతుంది. అలా వాళ్ళు ఆ డైరెక్టర్ కథ చెప్పడానికి వస్తున్నాడు అనే ఉద్దేశంతో ముందే వీళ్ళు కొన్ని ఊహాగానాలు చేసుకొని ఉంటారు, కొన్ని ఊహించుకుంటారు, ఎక్స్పెక్టేషన్స్ అనేటివి ఉంటాయి. అలా జరగడం వల్ల ఆ డైరెక్టర్ వచ్చి చెప్పే కథ చెప్పే టైంలో, ఆ డైరెక్టర్ వచ్చి కథ చెప్పే టైంలో వీళ్ళు ఎక్స్పెక్ట్ చేసిన దానికి ఆ డైరెక్టర్ చెప్పే విధానానికి రీచ్ కాకపోవడం, వీళ్ళు అలా ఎక్స్పెక్ట్ చేయడం వల్ల ఆ డైరెక్టర్ చెప్పేటువంటి ప్రతి విషయాన్ని వీళ్ళు ఊహించిన దానికి కంపేర్ చేస్తూ ఆలోచిస్తుంటారు. సో ఆ కారణంగా అక్కడ డైరెక్టర్ యొక్క కథ విధానం, చెప్పే విధానం వాళ్ళు ఊహించిన దానికి రీచ్ అవ్వక నచ్చకపోవచ్చు. ఇదొక కారణం. ఇంకో కారణం ఏంటంటే వాళ్ళు నటీనటులు సీనియర్లు అయి ఉండొచ్చు, సినీకారులు కూడా సీనియర్స్ అయి ఉండొచ్చు, ప్రొడ్యూసర్ కూడా సీనియర్ అయి ఉండడం వల్ల ఇదివరకే వాళ్ళు ఎంతోమంది సీనియర్ డైరెక్టర్స్తో సినిమాలు చేసినటువంటి అనుభవం ఉంటుంది కాబట్టి ఆ డైరెక్టర్స్ యొక్క సినిమాల్లో నటించినటువంటి వీళ్ళు, ఆ డైరెక్టర్స్ యొక్క సినిమాలు నిర్మించినటువంటి సినీ నిర్మాతలు, ఇతర సినీ కళాకారులు వాళ్ళ యొక్క సినిమా స్కోప్ని, ఆ సీనియర్ డైరెక్టర్స్ యొక్క సినిమా స్టైల్ని, ఆ సీనియర్ డైరెక్టర్స్ యొక్క సినిమా పర్ఫెక్టివ్ స్టైల్ని, ఆ సీనియర్ డైరెక్టర్ యొక్క స్కోపు, ఆ సీనియర్ డైరెక్టర్స్ యొక్క సినిమా ఎక్స్ప్రెషన్ విధానాల్ని వీళ్ళు అలవాటు పడిపోయి అదే వాళ్ళకి సంబంధించిన ఇన్ఫర్మేషన్ ఎక్కువ మైండ్లో ఉండడం వల్ల వీ వీళ్ళకి న్యూ డైరెక్టర్స్ ఎవరైతే కథ చెప్తున్నప్పుడు ఆ కథ చెప్పేటువంటి న్యూ డైరెక్టర్స్ యొక్క విధానం, ఆ స్టైలు, ఆ పద్ధతి, ఆ సినిమాకు సంబంధించినటువంటి ఆ డైరెక్టర్స్ యొక్క ఆ డైరెక్టర్ యొక్క ఎక్స్ప్రెషన్ పద్ధతి అది వీళ్ళకు మైండ్కి ఎక్కకపోవడం కూడా ఒక కారణం అవుతుంది. ఎందుకు అంటే ఇక్కడ డైవర్షన్ అనేది జరుగుతూ ఉంటుంది. ఎందుకంటే ఇదివరకే వాళ్ళు ఎవరితో అయితే పని చేసి ఎక్స్పీరియన్స్ అయి ఉన్నటువంటి సీనియర్ డైరెక్టర్స్ యొక్క ఇన్ఫర్మేషన్ ఏదైతే మైండ్లో ఉందో ఆ ఇన్ఫర్మేషన్కి ఈ డైరెక్టర్ చెప్పే విధానానికి కంపేర్ చేస్తుంటారు. వాళ్ళకి తెలియకుండానే అది ఆటోమేటిక్గా కంపేర్ అవుతూ ఉంటుంది. సినిమా రంగంలో సీనియర్ డైరెక్టర్స్ యొక్క స్టైల్స్ అన్నీ ఆల్రెడీ మైండ్లో ఫీడ్ అయిపోయి ఆ డైరెక్టర్స్ యొక్క ఇన్ఫర్మేషన్ ఎక్కువగా మైండ్లో ఉండడం వల్ల న్యూ డైరెక్టర్ చెప్పేటువంటి తన స్టైలు వీళ్ళకి అంత పెద్ద సింక్ కాకపోవడం కూడా ఒక కారణం అవుతుంది. సో అలా వాళ్ళకి ఏమనిపిస్తుంది అంటే, వీనికి చెప్పే విధానం తెలియదనో, లేకపోతే వీటి చెప్పేది వాళ్ళకు రీచ్ కాదనో, వీడికి ఏం తెలుసు ఎందుకు అంటే అనే ఆలోచనలతో ఉంటారు. ప్లస్ దీనికి కారణం ఏంటంటే every cine director, every film maker, ప్రతి ఫిలిం మేకర్కి ఫిలిం మేకర్కి ఒక డిఫరెంట్ స్టైల్ ఉంటుంది. వాళ్ళు కొత్త వాళ్ళు కావచ్చు, పాత వాళ్ళు కావచ్చు, ఎవరిది వారికే ఉంటుంది. ఒకరిది ఒకరికి అస్సలు సింక్ అవ్వదు. దానికి కారణం ఏంటంటే ఎవరి ఊహాగానం వాళ్ళకే ఉంటుంది. మనుషులందరిది స్టైల్ ఎవరిది వాళ్ళకే ఉంటుంది. అలాగే ప్రొఫెషనల్ సినీ డైరెక్టర్స్కి ఎవరి స్టైల్ వాళ్ళకే ఉంటుంది. కాబట్టి దానికి కారణంగా ఒకరు చెప్పే విధానానికి ఒకరు చెప్పే విధానానికి ఒకరి స్టైల్కి ఒకరి స్టైల్కి సింక్ అవ్వదు. కాబట్టి ఆల్రెడీ సీనియర్ డైరెక్టర్స్తో పనిచేసినటువంటి పనిచేసినటువంటి అనుభవంతో ఉన్నటువంటి నటీనటులు కానీ, సినీ నిర్మాతలు కానీ, ఇతర సినీ కళాకారులు కానీ ఆ న్యూ డై న్యూ డైరెక్టర్ యొక్క సినిమా కథని వింటున్నప్పుడు వాళ్ళకు పెద్దగా రుచించకపోవచ్చు. దానికి కారణం ఏంటంటే వాళ్ళలో ఉన్నటువంటి సీనియర్ డైరెక్టర్స్ యొక్క ఇన్ఫర్మేషన్, వాళ్ళు చేసినటువంటి పని విధానం, చెప్పేసినటువంటి పని విధానం, వాళ్ళ యొక్క స్టైలు, వాళ్ళ యొక్క ఎక్స్ప్రెషన్ అన్నీ వాళ్ళ మైండ్లో ఇన్ఫర్మేషన్ ఏదైతే ఉందో దాని కారణంగా ఈ న్యూ డైరెక్టర్ యొక్క ఆలోచన విధానాన్ని కొట్టిపడేసే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి, డామినేట్ అవుతూ ఉంటుంది.